హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్తే welcome back to our channel friends WPL season three match number five Mumbai Indians versus Gujarat Giants మధ్య మ్యాచ్లో సో ముంబై ఇండియన్స్ ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్ టేబుల్స్ తెరిచింది గెలుపు ఖాతా ఓపెన్ చేసింది సో ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు ఛాంపియన్స్ ట్రోఫీ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఛాంపియన్స్ ట్రోఫీ మంచి ఆ, మార్పులతో మంచి క్లోజ్ మ్యాచెస్ని చూడాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం అండ్ ఇక ఈరోజు match number six WPL season three twenty twenty five Delhi Capitals versus UP Warriors మధ్య మ్యాచ్ అయితే ఉంది సో ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో మీ ప్రెడిక్షన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఓకే ఫ్రెండ్స్ ఇక ఇండియాకి మోర్నీ మోర్కెల్ చిన్నపాటి రీజన్తో దూరం అవ్వడం అయితే జరిగింది ఆ, మండే రోజు స్వదేశానికి పయనమయ్యాడు ఎప్పుడు వస్తారని ఇంకా ప్రకటన లేదని చెప్పుకోవచ్చు అదేవిధంగా బీసీసీఐ ప్లేయర్స్ అందరికీ గుడ్ న్యూస్ చెప్పింది ఒక్కటే ఒక మ్యాచ్కి ఆ, వాళ్ళ యొక్క వైఫ్స్ని వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని మ్యాచ్కి తీసుకెళ్ళొచ్చని చెప్పింది కాకపోతే అన్ని మ్యాచెస్కి కాదు ఒకటే ఒక మ్యాచ్కి అనేది కండిషన్ అయితే పెట్టింది సో మరి ఇది ప్లేయర్స్ అందరికీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే అంశంగా రెట్టింపు చేసే అంశంగా చెప్పుకోవచ్చు ఓకే ఫ్రెండ్స్ ఇక ఏమాత్రం లేట్ చేయకుండా WPL season three twenty twenty five match number five వివరాలకు వెళ్ళిపోదాం So let's move into the topic sorry twenty twenty four sorry friends WPL twenty twenty five season three match number five okay right
yeah hi hello నమస్తే my dear h y t creators YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ముంబై ఇండియన్స్ ఫస్ట్ ఓవర్ మినహాయిస్తే second over third over fourth over fifth over sixth over back to back wickets పడుతూనే వచ్చాయి సిక్స్త్ ఓవర్లో వికెట్ రాలేదు కాకపోతే సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఓవర్స్లో ఓవర్కి ఒక వికెట్ అయితే సంపాదించి పెట్టారని చెప్పుకోవచ్చు స్టార్టింగ్ బెత్ మూనీ వన్ రన్ చేసి అవుట్ అయింది స్కోర్ త్వరగానే దెబ్బతినింది అండ్ లారా వోల్వార్ట్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేక ఫోర్ రన్స్ వేసి తను కూడా అవుట్ అవ్వడం. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోయారు. హేమలత నైన్ రన్స్ వేసింది. తర్వాత అశ్వి గార్డ్నర్ టెన్ రన్స్ వేసి అవుట్ అయింది. అయితే twenty eight for the loss of four wickets అనేది పవర్ ప్లే ముగిసే సమయానికల్లా. ఆ తర్వాత ఆండ్రూ డాటిన్ అనవసరపు షాట్కి ప్రయత్నించి స్టంప్ అవుట్గా వెళ్ళిందని చెప్పుకోవచ్చు. అది లక్కీ వికెట్గా చెప్పుకోవచ్చు అమేలియా కెర్కి. సో అప్పటి వరకు ఎకనామికల్గా బౌలింగ్ చేస్తోంది షబ్మన్ ఇస్మాయిల్. అదేవిధంగా మన ఎలీ మ్యాక్యూస్ కూడా కట్టడి చేసింది, చాలా వరకు ప్రెషర్ పెట్టింది గుజరాత్ జైంట్స్ బ్యాటర్స్ పైన. స్టంప్ లైన్ అటాక్ చేశారు ప్రతి ఒక్కరు, వచ్చిన ప్రతి ఒక్కరు స్టంప్ లైన్ అటాక్ చేశారు. ఒక్క సజ్జన మాత్రం లాస్ట్ ఓవర్ కొంచెం ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయింది. ఆ లాస్ట్ ఓవర్లో లెవెన్ రన్స్ రాకపోతే ఈ వన్ ట్వంటీ స్కోర్ వచ్చేదా అన్న క్వశ్చన్ మార్క్స్ కూడా రేజ్ అయ్యాయి. జ అమన్జోత్ కౌర్కి ఒకటే ఒక ఓవర్ ఇచ్చింది, లాస్ట్ ఓవర్ ఇచ్చింటే బాగుండు అనిపించింది. సో తర్వాత వచ్చిన అటువంటి ఆండ్రూ డాటిన్ వెళ్ళిపోయిన తర్వాత అర్లీ లియోన్ రావటం, కానీ తష్వి గౌతమ్తో కొంత పార్ట్నర్షిప్, చిన్నపాటి పార్ట్నర్షిప్ నెలకొల్పింది. కానీ గౌతమ్ ట్వంటీ రన్స్ వేసి అవుట్ అయింది. ఆ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. కానీ ఆమె వెళ్ళిపోతే ఆమె రోల్ని అర్లీ లియోన్ భర్తీ చేసింది. కానీ థర్టీ టూ రన్స్ చేసి అవుట్ అయింది. లాస్ట్ అండ్ ఫైనల్ పార్ట్నర్షిప్ అనేది ఎందుకు రిలాక్స్ అయ్యింది అని చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనం చెప్పుకోవచ్చు. లాస్ట్ వికెట్కి సెవెంటీన్ పార్ట్నర్షిప్ రావడం వల్లే వన్ ట్వంటీ స్కోర్ అయితే రావడం జరిగింది. Extra six, three for sixteen Hayley Matthews, two for twenty two Amelia Kerr, two for twenty six Sciver Brunt. ఆ తర్వాత సంస్కృతికి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోయింది. సో మొత్తంగా వన్ హండ్రెడ్ అండ్ ట్వంటీకి రిస్ట్రిక్ట్ చేసింది. అనంతరం వికెట్ సారీ లక్ష్య ఛేదన ఆరంభించిన ఎంఐకి అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు గైస్. ట్వంటీ టూ వరకు తడబడుతూనే సాగింది. స్టార్టింగ్లో బౌండరీ కొట్టినా కానీ వీళ్ళు కూడా ఏదైతే ముంబై ఇండియన్స్ చేశారో స్టంప్ లైన్ అటాక్, జీజీ కూడా అదే చేసింది. బట్ ట్వంటీ టూ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. ఎలీ మ్యాక్యూస్ ఫోర్టీన్ రన్స్ చేసి అవుట్ అయింది. ఆ తర్వాత Yastika Bhatia four runs sorry eight runs వేసింది. సారీ ఈ అమ్మాయి పేరు కెప్టెన్ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయింది Harmanpreet Kaur. But Amelia Kerr versus Brunt ఇద్దరు కలిసి ఫార్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు.
జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిన తర్వాత hundred for the loss of four wicket. అక్కడ అమెలియా కెర్ నైన్టీన్ రన్స్ వేసి అవుట్ అయింది. కానీ కేవలం సెవెన్ రన్స్ కావాల్సిన టైంలో బ్రంట్ ఫిఫ్టీ సెవెన్ రన్స్ వేసి అవుట్ అయింది. జస్ట్ లెవెన్ బౌండరీస్ మాత్రం చేసింది. చాలా వరకు డ్యామేజ్ చేసిందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు వీళ్ళిద్దరు బ్యాటింగ్ చేస్తున్న టైంలో గుజరాత్ జెయింట్స్కి ఏం అర్థం కాలేదు, ఫీల్డ్ ఎటు పెట్టుకోవాలి ఏంటి అనేది ఏం అర్థం కాలేదు. సో ఆ పార్ట్నర్షిప్ ఎప్పుడైతే బ్రేక్ చేశారో కొంచెం గేమ్లోకి వచ్చినట్టే అనిపించింది. కానీ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగింది. సో లాస్ట్లో కమలిని బౌండరీతో మ్యాచ్ని ఫినిష్ చేసిందని చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ మాత్రం వీళ్ళు త్రీ మాత్రమే ఇచ్చారు ఎక్స్ట్రాస్. తనుజ కన్వర్కి ఒక వికెట్ రాగా ప్రియా మిశ్రాకి, కశ్వి గౌతమ్కి తలా రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. ఇక త్రీ ఫర్ సిక్స్టీన్ స్పెల్ వేసినటువంటి హేలీ మ్యాథ్యూస్కి player of the match award అయితే వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.